హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో సొరకాయ పొట్టు కోడిగుడ్డు కూర ఎలా చేయాలో చూపించబోతున్నాను. సొరకాయ ముందుగా పీలర్తో కాకుండా స్పూన్తో చెక్కు తీసుకోవాలి. పీలర్తో అయితే ఒకటే లేయర్ లాగా వస్తుంది. ఇలా స్పూన్తో చెక్కు తీసుకోవడం వల్ల మనకి కూర చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలి. కొద్దిగా పసుపు వేసి ఆయిల్లో రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో వేగనివ్వాలి. నాలుగైదు పచ్చిమిర్చి పసుపు వేసి వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత సొరకాయ పొట్టు వేయాలి. సొరకాయ పొట్టు కూడా ఒక నాలుగైదు నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి నాలుగైదు నిమిషాలు అయితే వేయించుకోవాలి. ఇలా మగ్గేటప్పుడు సొరకాయ స్మెల్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఇలా? ఒకసారి చేసే కామెంట్ చేయండి. తర్వాత ఒక చిన్న టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత కూర ఒకసారి బాగా కలిసేటట్టుగా అయితే కలుపుకోవాలి. ఎగ్స్ సొరకాయ పొట్టు అనేది కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా గుడ్డు ఉడికేంత వరకు కూడా నాలుగైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. అంతే అండి. నాలుగైదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో రుచికరంగా ఉండే సొరకాయ పొట్టు కోడిగుడ్డు కూర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.